మా యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే మా సిద్ధాంతం అవినీతి లేని రాజ్యాన్ని మేము చూడాలనుకుంటున్నాం అవినీతి అంతమే మైపాల్ యాదవ్ పంతం అవినీతి అధికారులారా నిరుద్యోగులు ఒక్క జాబ్ లేక ఏడుస్తుంటే మీరు ఆల్రెడీ జాబ్ కొట్టిన తర్వాత కూడా లక్షల లక్షలు జీతాలు తీసుకుంటా సరిపోవన్నట్టు అక్రమంగా ఎటువంటి నోటిఫికేషన్ లేకుండా మెరిట్ స్టూడెంట్ యొక్క నిరుద్యోగుల మెరిట్ నిరుద్యోగుల కొట్టగొడుతూ అడ్డదారులలో ఎవడెక్కువ డబ్బులు ఇస్తే వాడికి ఐదు లక్షలకు పది లక్షలకు ఇరవై లక్షలకు అనుకుంటా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ లాగా జాబులు నింపి తర్వాత వాళ్ళని పర్మినెంట్ చేయడానికి గతంలో జరిగినాయి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా జరగడానికి కుట్రలు జరుగుతున్నాయి మరీ ముఖ్యంగా మున్సిపల్ శాఖలో రెవెన్యూ శాఖలో ఇరిగేషన్ శాఖలో పెద్ద మొత్తంలో అవినీతికి పాల్పడుతున్నారు వాడు జాబ్ వచ్చినప్పటి నుంచి ఇంకేం చేస్తాడండి నేను పది లక్షలు ఇచ్చి జాబ్ కొన్నా కాబట్టి ఇక అవినీతి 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 వాడు కూడా లంచాలకు ఎగబడతాడు ఇక లంచాలు లంచాలకు ఎగబడితే ఈ దేశం ఎప్పుడు బాగుపడాలి ఈ దేశం ఇంకా డెవలప్ కాకపోవడానికి ముఖ్య కారణం అవినీతి అండి మనందరం కూడా దయచేసి నేను పాలమూరు జర్నలిస్టులకు చెప్తున్నా చాలా యాక్టివ్గా ఉన్నారు పిలవగానే ఒక ఇంతమంది ఛానళ్ళు వస్తారని చెప్పి నేను అస్సలు ఊహించలేదు నేను ఎక్కడికి పోయిన ఇంత పెద్ద భారీ రెస్పాన్స్ ఎక్కడ కూడా ఒక రూపాయి అడగకుండా నిజానికి కష్టపడే జర్నలిస్టులకు ఎంత సాయం చేసినా ఏం కాదు ఎందుకంటే వాళ్ళు అలు పెరగకుండా ఎండకు వానకు వర్షానికి తడుస్తూ ఈ సమస్యలు బయటకు తీయాలని చెప్పేసి ఇంత కష్టపడుతుంటే జర్నలిస్టులు అవినీతి చేయాలనుకుంటే వాళ్ళు ఎప్పుడో వందల కోట్లు సంపాదించుకోవచ్చు కానీ వాళ్ళు నీతిగా నిజాయితీగా ఇప్పటికి కూడా టూ వీలర్ మీద టూ వీలర్స్ మీదనే ఒక పూట తిన్నా తినకపోయినా ఇట్లాంటి జర్నలిస్టులు ఉన్నారు కాబట్టి ఇంకా ఈ మాత్రమన్నా సమాజం బాగుపడుతుంది ఈ పాలమూరు అంటే స్వచ్ఛమైన పాలు ఎంత మరి స్వచ్ఛమైన పాలు ఎంత స్వచ్ఛమైనయో పాలమూరు బిడ్డలు కూడా అంత స్వచ్ఛమైంది కానీ ఇక్కడ పాలమూరులో కూడా కొందరు అధికారులలో దొంగలు పడ్డారు పడ్డరు పురుగులు పడ్డట్టు పంటకు తెగలు పడ్డట్టు అధికారులు లక్షల లక్షలు తీసాను తీసుకుంటా నిరుద్యోగులు ఇక్కడనే ఇక్కడ పాలమూరు క్రెస్ట్లో పక్కకి ఇక్కడ మనకు ఒక లైబ్రరీ ఉంది పాలమూరు లైబ్రరీ ఇక్కడ అంతా మెరిట్ స్టూడెంట్లు చదువుతారు వాళ్ళకు జాబులు ఇవ్వకుండా ఎవడెవడికో జాబులు చూడేందండి మళ్ళీ నెక్స్ట్ జాబుల్లేమో జాబులు లేవంటారు ఈ జాబులేమో అవినీతిగా నింపి తర్వాత జాబులు లేవంటారు పేనుకు పెత్తనం ఇస్తే నెత్తెంత కొరికినట్టు మీరేం మనుషులయ్యా ఈ అవినీతి సోము మీ కొడుకులకు కూతురులకు మంచిదా అని నేను అధికారులను అడుగుతున్నా మీరు పాలమూరు వాళ్ళు ఏం అరుగారు అనుకోకూడదు పాలమూరు నిరుద్యోగులు చాలా యాక్టివ్గా ఉన్నారు పాలమూరు జర్నలిస్టులు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు ఈరోజు మహబూబ్ నగర్ ప్రెస్ మీట్కు ముఖ్య కారణం ఏంటంటే ఖాళీగా ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ బ్యాక్లాగ్ పోస్టులను గుట్టు చప్పుడు కాకుండా తెలంగాణ వ్యాప్తంగా అది మహబూబ్ నగర్ కావచ్చు వికారాబాద్ కావచ్చు సూర్యాపేట కావచ్చు నల్లగొండ కావచ్చు నారాయణపేట కావచ్చు హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలలో వివిధ శాఖలలో ఉన్న బ్యాక్లాగ్ ఉద్యోగాలను అది ఇరిగేషన్ మున్సిపల్ రెవెన్యూ ఇట్లాంటి శాఖలలో ఉన్న బ్యాక్లాగ్ ఉద్యోగాలను దొట్టి దారిలో భర్తీ భర్తీలు జరుగుతున్నాయి జరగబోతున్నాయి కాబట్టి అక్రమ దారిలో కొనుక్కొని ఉద్యోగాలు సంపాదించాలని ప్రయత్నిస్తున్న వారిపైన అలాగే అక్రమంగా డబ్బులు తీసుకొని ఉద్యోగాలు ఇవ్వాలనుకున్న అధికారులపైన మధ్యవర్తుల పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి లోకల్ ఎమ్మెల్యే గారిని అదే విధంగా మంత్రులను ఇదే జిల్లాకు సంబంధించిన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ఇది నివారణ చేయకపోతే తెలంగాణ నిరుద్యోగులకు నగర్ నిరుద్యోగులకు తీవ్ర నష్టం జరుగుతుంది గత ప్రభుత్వం అవినీతి జరుగుతుందనే మిమ్మల్ని తెచ్చుకుంటే మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా అవినీతి జరిగిన తర్వాత ఇక మరి వాళ్లకు మీకు తేడా ఏందని తెలంగాణ నిరుద్యోగ రక్షణ అడుగుతుంది గత సంవత్సరం నుండి హైదరాబాదులో నిజామాబాదులో కామారెడ్డిలో వికారాబాద్లో తెలంగాణ వ్యాప్తంగా మేము ప్రెస్ మీట్లు పెడుతున్నాం ప్రెస్ మీట్లు పెట్టడం వల్ల ఈ దొడ్డిదారిన జరిగే అక్రమ బ్యాక్లాగులు అధికారులు భయపడి ఆగిరు మళ్ళా సంవత్సరం తర్వాత మళ్ళా గుట్టు చెప్పు కాకుండా ఆ ఉద్యోగాలు నింపుదామని చూస్తున్నారు మాకు అనేక మంది ప్రలోభాలకు గురి చేస్తున్నారు మీకు డబ్బులు ఇస్తాం కానీ మీరు సైలెంట్గా ఉండండి లేకపోతే ఇంకా కొందరితో బెదిరిస్తారు ఇంట్లో పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి మీకు మంచిది కాదు అని చెప్పి బెదిరిస్తున్నారు బెదిరిస్తే భయపడడానికి మీ ఇంట్లో పెంచుకున్న మీ ఇంట్లో పెట్టుకున్న జీతకాలం కాదు నిరుద్యోగులు అంటే నిరుద్యోగులు అంటే విజ్ఞానవేత్తలు మరణపడతారు తిరుగుబాటు చేస్తారు ఎనభై వేల పుస్తకాలు చదివినా కేసీఆర్కే భయపడలే ఆఫ్టర్ ఆల్ మీకు భయపడతామా ఎదిరించేటోడు లేకపోతే బెదిరించేటోడితే రాజ్యం అవుతుంది కాబట్టి మేము ఈ ప్రభుత్వానికి నిరుద్యోగుల తరఫున డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే ఎవరైతే అవినీతికి పాల్పడాలని చూస్తున్న అధికారులు ఉన్నారో వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలి మధ్యవర్తులు ఎవరైతే బ్రోకర్లు ఉంటారో ఇటు అభ్యర్థులకు ఇటు అధికారులకు మధ్యలో ఉండే బ్రోకర్లు లంచాలు తీసుకునేటోళ్ళని వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అదేవిధంగా ఎవరైతే జాబులు కొనాలని చూస్తున్నారో ఆ జాబులు కొనేటోళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి నుంచి డిమాండ్ చేస్తున్నాం